ఇప్పుడు pithapuram వంగ గీత గారు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు?
వంగ గీత గారు గెలరమ్మా, అవకాశం లేదమ్మా.
వంగ గీత గారు అవకాశం లేదంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలుస్తారా?
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగానమ్మా.
ఏ ఎందుకని అంటారు పవన్ కళ్యాణ్కి ఛాన్స్ అంటారు ఈసారి?
ఎందుకంటే మరి మారాలి కదా. ఆవిడకి మూడు సార్లు చూసాం, ఆవిడని రెండు సార్లు ఎమ్మెల్యేగా చూసాం, ఒకసారి ఎంపీగా చూసాం. మరి మార్ మారాలని
మారాలండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరి ఇక్కడ గెలుస్తారన్నారు, గెలిస్తే మరి ఎలా ఉంటుంది అంటారు? ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
మెజార్టీ అయితే ఇంచుమించు లక్ష రావచ్చమ్మా
లక్ష మెజారిటీ వస్తుంది అంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా దర్జాగానే.
అభివృద్ధి చేస్తాడంటారు ఆయన?
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
మరి
మోడీ మోడీ గారు చెప్తున్నారు కదమ్మా ఇక్కడ అభివృద్ధి చేస్తానని ఆయన నెగ్గితేనే.
అది మోడీ గారే మీకు మాట ఇచ్చారంటారు ఆయన గెలిపించుకుంటే. మరి ఇప్పుడు వంగ గీత గారి ఐదేళ్ళలో మీకు ఎంపీ కింద చేశారు, పెండెం దొరబాబు గారు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేశారు. ఎలా ఉందండి ఐదేళ్ళు పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఎలా ఉంది?
ఇక్కడ ఏం పెద్ద అభివృద్ధి ఏం లేదు నాన్న.
పెద్ద అభివృద్ధి ఏం లేదని అంటారా?
పిఠాపురం pithapuram టౌన్ ఎలాగున్నది అలాగే ఉంది.
pithapuram ఎలా ఉంది? అలా ఉందా? అలా ఉంది, అలాగే ఉంది. మరి మీరేంటంటే పవన్ కళ్యాణ్ వస్తే ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది అనుకున్నారు?
pithapuram ఖచ్చితంగా డెవలప్ అవుద్దమ్మా.
డెవలప్ అవుతుంది అంటారు. ఇప్పుడు మీరు పుట్టింది పెరిగింది అంత ఇక్కడే కదండి, తాతల దగ్గర నుంచి ఇక్కడ సొంత ఇల్లు గట్రా ఉందండి.
ఇక్కడే నాన్న, మా తాతల దగ్గర నుంచి ఇక్కడే ఇక్కడే సొంత ఇల్లు ఇదే నాన్న.
ఇప్పుడు మరి ఐదేళ్లలో పరిపాలన ఎలా ఉందండి? రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి చాలా స్కీమ్స్ ఇచ్చారు, మరి మీకేం అందలేదా?
ఏమి ఒక్కటే ఒక్కటి అందలేదు నాన్న, ఒక్కటి కూడా.
ఒక్కటి కూడా. అసలు మీ అభిప్రాయం ఏంటంటే అసలు స్కీమ్స్ అలా జనాలు డబ్బులు పంచడం మీద మీ అభిప్రాయం ఏంటంటారు? మంచిదా కాదా అని?
అది మంచిది కాదు నాన్న, మంచిది కాదమ్మా.
మంచిది కాదంటారు. మరి మీరైతే ఏం
ఈవేళ ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు పిల్లలు, డైలీ వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే జరగట్లేదమ్మా.
ఏ ఎందుకంటారు?
రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, బాగానే దారుణంగానే.
ధరలు పెరిగిపోయినాయి అంటారా?
అమ్మఒడి వేస్తే ఎందుకు, ఏది వేస్తే ఎందుకు, సుఖమే ఉంది, ఎవరికి సుఖం లేదు.
అది ధరలు అనేవి మీకు అందుబాటులో ఉంటే బాగుంటుంది అన్నట్టు.
దానివల్ల ఇప్పుడు అందుబాటులో లేవు. ఇప్పుడు నీ లేబర్కి కావాల్సింది ఏంటి? ధరలు అందుబాటులో ఉండాలి, ఆ అందుబాటులో లేవు.
అది అది కరెంటు ఛార్జీలు ఈ ఐదేళ్ళు దాదాపు ఎనిమిది సార్లు పెరిగినాయి అంటారు, మరి మీరేమంటారు?
విపరీతంగానే విపరీతంగానే
విపరీతంగా పెరిగి మరి ఖచ్చితంగా మీరైతే ప్రభుత్వం మారాలంటారా?
ఖచ్చితంగా మారాలి నాన్న.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేనే వస్తాను, నూట డెబ్బై సీట్లు నేనే గెలుస్తాను అంటారు.
ప్రభుత్వం మారితేనే బాగుంటది.
ఒకవేళ గెలిస్తే ఏం చేద్దామంటారు?
ఆయన ధైర్యం ఆయన ధైర్యం ఆయనకు ఉంటుంది నాన్న, తప్పేముంది? ఆయన ధైర్యం ఆయనకు ఉంటుంది.
పోటీ చేసిన వ్యక్తి కింద ధైర్యం ఉంటుంది అంటారు. అది మీకైతే మరి ఫైన్.
అందులో తప్పేం లేదు. మొన్న ఎలక్షన్ జరిగింది తెలంగాణలోనే, కేసీఆర్ గారు వస్తారని చెప్పేసి ఆయన ఏమో ఆయనకు ఉంది, కానీ రానిచ్చారు ఇటు ప్రజలు.
అది
ప్రజలు తలుచుకుంటే ఎంతసేపు అమ్మా, ఎవరైనా సరే పక్కకి వెళ్ళవలసిందే,
అది అది ప్రజలు ఎలాంటి వాళ్ళు అయినా సరే ఇది మారుతారంటారు.
పక్కకి వెళ్ళవలసిందే.
మరి ఫైనల్గా అయితే మీరైతే ఎవరు రావాలనుకుంటున్నారు ఇక్కడైతే?
ఇక్కడైతే మామూలుగా పవన్ కళ్యాణ్ గారు రావాలనుకుంటున్నాం.
మరి మీ ఎంపీ కింద ఎవరు రావాలనుకుంటున్నారండి?
ఎంపీ కింద ఆయన శ్రీనివాసరావు గారు.
శ్రీనివాస్ గారు, ఉదయ్ శ్రీనివాస్ అండి.
అవునమ్మా,
అది మరి సునీల్ గారికి ఏం అవకాశం లేదంటారా?
అవకాశం ఏం లేదు నాన్న, లేదు.
లేదంటారు. అది ఫైనల్గా అయితే ఐదేళ్ల పరిపాలన మీద మీరు ఒక మాట చెప్పాలంటే అసలు అంటే ఇప్పుడు చాలా రేట్లన్నీ పెరిగిపోయినాయి, ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు కదా.
పెరిగిపోయినా ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నాం.
అసలు ఐదేళ్ల పరిపాలన మీరైతే అసలు ఏమంటారు ఒక మాటలో?
ఈ ఐదేళ్ళ పరిపాలనలో ఏ ఒక్కరు బాగోలేదు.
బాలేదు అది చెప్పట్లేదు అంటారు.
అయితే పైకి చెప్పట్లేదు జనం.
ఖచ్చితంగా చూపిస్తారని అంటారు.
ఎలక్షన్ టైంలో చూపించారు ఏంటనేది ఖచ్చితంగా.
ఓకే. pithapuram పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, వంగగీత పోటీ చేస్తున్నారు, ఎవరికి వెళ్తారంటారు మీరైతే?
అబ్బాయి అది జనసేన అండి.
జనసేన గెలుస్తుంది అంటే ఎందుకని అంటారు?
అది వంగ గీత ఛానల్ బట్టి వేస్తుంది కదండి.
ఉమ్ ఇంతకుముందు ఒకసారి ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ చేశారండి.
ఈ చేసింది ఈసారికి ఎవరు చేయలేండి సరిగా.
ఉమ్ మరి ఐదేళ్ళు ఆవిడ ఏమైనా చేశారండి?
ఏం పనులు ఏం చేయలేదు, అలా ఉన్నది.
ఇక్కడ pithapuram ఎలా ఉన్న పనులు అలాగే ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనులు ఎలా ఉందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
జగన్మోహన్ రెడ్డి పని ఎలా ఉందంటే మామూలుగా తిని కూడా తినేసాడు, లేని వాళ్ళు ఎక్కడ పోడు.
ఉమ్
పార్టీలో చేసిన వాడు దూరంగా తగిలేసాడు.
ఉమ్ అంటే ఐదు రోజులు కాదు మిగతా వాళ్ళు ఆంధ్ర.
ఆ పార్టీలో తెలుగుదేశంలో చేసిన వాళ్ళకి ఇళ్ళ ఇప్పించాడు, దాంట్లో చేసిన వాడు దూరంగా తగిలేశాడు.
అదేంటండి నామిన వాళ్ళని పక్కకి?
ఆ ఊళ్ళో నాయకులు, ఊళ్ళో నాయకులు అది.
నాయకులు ఎలా చెప్తే అలా జరిగిందంటారా?
మరి అంతే.
అది మీకు సొంత ఇల్లు ఉందండి?
అతను చూడటం సొంత ఇల్లు ఉంది, చాలా ఎప్పుడో ఇచ్చింది ఇందిరాగాంధీ ఇచ్చినప్పుడు.
సొంత ఇల్లు అదేనండి.
అదే ఇంక ఇవ్వలేదు మాకు.
ఇప్పుడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి మీ పింఛను కానీ అమ్మఒడి ఇలాంటి స్కీములు అవి
మేము పరిచయం చేసాం దాన్ని. అలాంటి ఏమి లేదు, ఏమి ఏమి ఐదు పది రూపాయలు రాలేదండి.
ఐదు రూపాయలు కూడా రాలేదు. మరి ఎలా అనిపిస్తుందండి ఐదేళ్ల పరిపాలన మీకైతే?
కొంతమంది బాగుంటది, కొంతమంది బాగోదు అంతే.
అది
తిన్నోడు బాగుంటది, తిన్నోడు బాగోదు.
మీకైతే తినలేదు అంటారు. మరి మీరు బాగా మీ పిల్లలు గట్రా చదువుకుని ఉన్నారండి?
మా మాకేం మాకేం లేదండి. చదువుకున్నారండి, చదువుకున్నా వాళ్ళకి ఉద్యోగాలు ఏమి లేదండి.
ఉద్యోగాలు గట్రా వచ్చి ఐదేళ్ళు ఎవరికైనా ఒకరికి ఏం లేదంటారు. మరి యువతకు ఉద్యోగాలు లేవు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు మీరైతే?
ఇంకా వాళ్ళ పని ఉందండి, ఎదురు బతుకుతున్నారు కూలి పని చేసుకుని.
మీకులాగే కూలి పని తప్పితే ఇంకా ఉద్యోగాలు ఏం
మరి ఉద్యోగం ఏముందని ఏం చేస్తాడు?
మరి ఎలా అండి భవిష్యత్తు అనేది ఎలా బాగుపడుతుందండి? ఓ రూపాయి సంపాదించుకొని ఎప్పుడు బాగుపడతారంటారు?
ఇంకెప్పుడు బాగుపడతారు? ఇంకా ఏం బాగుపడతారు? ఇంకొకటి వచ్చే మనీ వాళ్ళ వాళ్ళకే వాళ్ళ దిగుతారు. ఇప్పుడు ఈ ఈ పరిపాలనను దిగినోడు దిగుతున్నాడు, ఆ పరిపాలన దిగినోడు దిగుతున్నాడు.
అది అది ఓవరాల్గా అయితే ఎవరు వచ్చినా సరే తినడం కావాలని అంటారా?
చదవడం అంతే.
మరి మీరు అయితే మరి pithapuram పవన్ కళ్యాణ్ వస్తాడు అని అంటున్నారు, మరి ఆయన మీద నమ్మకం ఏం లేదు మీకు పవన్ కళ్యాణ్ మీద?
ఎవరి మీదండి? పవన్ కళ్యాణ్ మీదకి నమ్మకం లేదు, నెగ్గుతాడని
నెగ్గుతాడండి. అంటే నెగ్గిన తర్వాత మీకు అన్ని విధాలుగా సమస్యల్ని పరిష్కరిస్తాడు అనుకుంటారా అని
ఆ పని చేస్తాడని అనుకుంటున్నారండి అందరూ.
చేస్తాడు అనుకుంటారు. అంటే ఇప్పుడు చాలా మంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఆయన ఒకవేళ నెగ్గితే ప్రభుత్వం నుంచి పైన రాపోయినా సొంత డబ్బులైనా ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తాడు అన్నట్టు మాట్లాడుతున్నారండి.
మాట్లాడుతున్నారండి.
మీరు మీరేమంటారు దాని గురించి?
మేము మేము అందరూ అంతే, అందరూ అనుకునేది అదే
అది మీరు కూడా ఒక మా ఒక అవకాశం ఇస్తానంటారా?
అంతే మరి.
ఎంత వస్తుంది అంటారు మెజారిటీ?
నాది అండి ఒక ఒక యాభై వేలు పైన వస్తుందండి.
ఒక యాభై వేల పైన వస్తుంది అంటారు ఖచ్చితంగా. మరి ఆయన గుర్తు ఏంటంటారు?
ఇది గ్లాసు
గ్లాస్ గుర్తు. మరి మీరు ఒకలే ఓటేస్తారా, నలుగురు చేత ఓటేస్తారు మరి మార్పు కోసం
మనం ఏం చెక్కలేదు, వాళ్ళు వేసేస్తారు
అలా వేసేస్తారని అంటారు. అంటే జనాలందరూ మారిపోయి ముసుగులో ఉన్నారంటారా?
అంతే.
అది ఫైనల్ గా అయితే మరి మీ కాబోయే ఎమ్మెల్యే ఎవరంటారు?
కాబోలే అమ్మాయి అంటే చెప్తున్నాం కదా, అయినా నెగ్గుతాడని. ఇంకా ఇంకా ఇంకొకరు అలానే ఉన్నారు.
ఆయనే.
మా
అదే మీ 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 నోటి ద్వారా వినాలి.
అమ్మడి దగ్గర అంతే, ఇంకా అయినా అయినా నెగ్గిలా ఉన్నాడండి అందరూ అందరూ
అది ఆయన పేరేంటంటే కాబోయే ఎమ్మెల్యే పేరేంటి? pithapuram పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఇప్పుడు మరి పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్కి వెళ్తున్నారు, వంగ గీత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, ఎవరికి వెళ్తారంటారు?
కాపు వర్గం కదా, ఆవిడ కూడా కాపు వర్గమే. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉందంటే మరి ఆయన వెళ్తారని ఉద్దేశం ఉంది.
పవన్ కళ్యాణ్కి వెళ్తాడు అంటారు. ఏ ఎందుకనండి పవన్ కళ్యాణ్ మీద మీకు నమ్మకం వచ్చింది?
మరి అందరూ అనుకుంటున్నాం కదా, అందరూ
అంటే అందరూ అనుకోవడం కాదండి, అప్పుడు అందరూ అనేది మాట వాళ్ళండి. ఇప్పుడు మామూలుగా మీకేం కనిపించిందండి ఆయనలో మంచి?
చూద్దారండి ఒకసారి అంతే.
ఒకసారి చూద్దామంటారా?
అంతే.
ఒక ఛాన్స్ ఇస్తానంటారు. మరి
ఇవ్వాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగిచ్చావో వీళ్ళు కూడా ఇంకా అలాగిద్దారా
ఒక ఛాన్స్ ఇస్తే మరి pithapuram అంతా అభివృద్ధి చెందుతుంటారా?
ఏమో, ఆ తర్వాత ఆయన ఇష్టం, అది మనకి ఏం చెప్పలేం కదా.
మీరైతే అవకాశం ఇస్తానంటారు.
చా- చాలా మంది మేము అనుకుంటున్నాం అంతే.
అది ఫైనల్ గా అయితే మరి ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఈసారి
పోనీ మీ మాటలో మాట ఒక యాభై వేలు వస్తుందా, లక్ష లక్షదా లక్ష పైన వస్తుంది అంటారు?
ఏమో ఆ, ఒక యాభై వస్తుందండి.
ఒక యాభై వస్తుంది. మరి pithapuram కాబోయే ఎమ్మెల్యే ఎవరంటారు ఒక మాటలో?
ఎమ్మెల్యే ఉందా మా మా- అయినా మా మా పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారే. ఇప్పుడు pithapuram లో ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క వంగ గీత గారు పోటీ చేస్తారు. ఎవరికి గెలుస్తారంటారు మీరైతే?
అంటే గీత గారు రెండు మూడు సార్లు చేశారు కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చారు కాబట్టి కొత్త క్యాండిడేట్ సువర్ణకి ఉన్నారని చాలా జనం.
అది అంటే పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ కొత్తగా ఏంటంటే ఎంత మెజారిటీ వస్తుంది అంటారు మరి?
మెజార్టీ అంటే ఏమో చెప్పలేం కానండి, మామూలు రావడం అయితే పవన్ కళ్యాణ్ గారు వస్తారండి, గెలిపితే అయిందండి.
అది గెలుపైతే అయిందని అంటారు. ఈ ఐదేళ్లలో మరి వంగ గీత గారు, పెండెం దొరబాబు గారు ఒక ఎంపీ ఎమ్మెల్యేగా చేశారు. ఎలా ఉందండి అభివృద్ధి పరంగా ఏం చేశారు మీకు?
గీత గారు పర్లేదండి, పిండి దర్బారు మాత్రం ఏం చేయలేదండి అసలు. మామూలుగా ఎమ్మెల్యేగా వచ్చాక మామూలుగా ఎవరికి కాపాడ కాపాడలేదు అతను. ఏంటి అతనికంటే ముందు అతనికంటే ముందు వరం చేశారు, వరమే బాగా చేశారండి,
ఐదేళ్లలో మీకు ఎక్కడ కూడా ఎవరు అది ఈయన వీళ్ళకన్నా ముందు వర్మ గారే ఇంకా బెటర్ అంటారు.
బెటర్ అండి.
మరి వర్మ గారు ఇప్పుడేమో పవన్ కళ్యాణ్కి వన్ సైడ్ గా సపోర్ట్ ఇస్తున్నారండి. ఎలా ఉంటుంది అంటారు గెలుపు?
అండి గెలుపు బాగుంటుందండి, బాగుంటుందండి.
గెలుపు అయితే బాగుంటది అంటారు. మరి pithapuram ఈ ఐదేళ్లలో పెద్దగా అభివృద్ధి చెందలేదు అన్నారు కదా, మీరు పుట్టింది పెరిగింది అంత ఎక్కడైనా?
మేము కాదండి గొల్లప్రోలు.
ఇది గొల్లప్రోలు అంటే pithapuram నియోజకవర్గం కదా. ఇప్పుడు అభివృద్ధి పరంగా ఐదేళ్ళు ఏం లేదన్నారు. మరి పవన్ కళ్యాణ్ వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటారా?
అతను చేస్తాను అంటున్నాడు కదా మరి. మామూలు ప్రతి ఇప్పుడు వచ్చేవాడు ప్రతి ఒక్కడు కూడా చేస్తాను అంటున్నాడు. చేయకపోతే మనం ఏం చేస్తాం? ఇప్పుడు మా ఊరు సుద్దగడ్డ గడ్డ ఉందా, చేతనం ఎంతో మంది వచ్చారు, ఒకడు కూడా ఏం చేయలేదు.
అది
సరే ఇతను వస్తే ఏమన్నా చేస్తామని మాకు ఆశగా ఉన్నదండి.
అది మరి ఐదేళ్లలో రాష్ట్రం మొత్తంగా పరిపాలన ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారిది? అభివృద్ధి పరంగా కానీ ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఐదేళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని పెట్టినవి మంచిగా అండి. ఇప్పుడు వికలాంగులకి వాళ్ళకి పెట్టినవి అంటే మంచిగా అండి.
పింఛన్లు పింఛన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి కదండి.
పింఛన్లు కట్టాను ఉన్నాయండి, మామూలు పెట్టాడు కొంతమంది, వాళ్ళు పెట్టడం వల్ల కొంతమంది చాలా మంది బాగుపడ్డారు. కానీ కొన్ని పెట్టాడు అవి వేస్ట్ అయ్యి నలభై ఐదు సంవత్సరాలు కదా కొన్ని కొన్ని ఉన్నాయి కదా, అవి వేస్ట్ అయ్యి ఏంటారా ఇప్పుడు బాగా బతుకతులు అయిపోయారండి.
అది ఇప్పుడు
అది మామూలుగా ఇప్పుడు జగన్ గారి పరిపాలనకు వచ్చాక జనం అందరూ బతుకుతులు అయిపోయారండి.
బతుకతలు అయిపోయారంటారు, సోమరిపోతులు అవుతారు.
బంగారంలాగండి.
ఇప్పుడు అసలు ఆ రాష్ట్ర పరంగా అభివృద్ధి కావాలా సంక్షేమం కావాలంటే మీరైతే ఏం అడుగుతారు? అంటే సంక్షేమ పథకాలు కావాలని అడుగుతారా, అభివృద్ధి కావాలని అడుగుతారా?
అభివృద్ధి ముందు అభివృద్ధి అవుతున్నాయి కదండి, మామూలు ప్రజలు బాగుండేది.
అది
సంక్షేమ పథకాలు ఇస్తే ఏముందండి, అప్పటికప్పుడు అయిపోద్ది. అభివృద్ధి అవుతే మామూలుగా వచ్చే తరానికి బాగుంటది కదా.
అది మీకే కానీ మీ పిల్లలకే కానీ బాగుంటది అంటారు. అంటే అభివృద్ధి కోరుకుంటారు మీరైతే.
అదండి అభివృద్ధి బాగుంటదండి. మా అభివృద్ధి అయిపోతే ఏముందండి మనకు,
మరి ఐదేళ్లలో ఎక్కడ కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఒక టీచర్ ఉద్యోగం, ఒక పోలీస్ ఉద్యోగం అనేవి ఏమీ రాలేదండి, ఏమీ రాలేదు.
ఏమీ రాలేదండి. ఎక్కడ పనులు కూడా అవ్వలేదండి. నేను ఇప్పుడు జగన్ గారు చేశారంటే ఇప్పుడు డోకరాలన్నా అయ్యని ఇవన్నీ మొత్తం అందరు ప్రజలకు అందరికి డబ్బు పంచిపెట్టాడండి.
డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళందరూ
కానీ అభివృద్ధి పనులు ఏమి చేయలేదండి మొత్తం మీద.
అది ఓపెన్ గా అయితే.
మీకైతే
ఏం అవ్వలేదండి. రోడ్లు కానీ మామూలు ఏంటి ఏం చేయలేదండి, తక్కువ బాగా.
ఉమ్. మీకైతే అభివృద్ధి కావాలంటారు.
అభివృద్ధి చేయాలండి. అభివృద్ధి చేస్తేనండి మా వచ్చే తరానికి కూడా బాగుంటది. అభివృద్ధి చేయకపోతే ఏం బాగుంటదండి?
మీ పిల్లల భవిష్యత్తులో అవన్నీ బాగుండాలంటే అభివృద్ధి కావాలి.
అభివృద్ధి కావాలండి, అభివృద్ధి.
ఫైనల్ గా అయితే మీ pithapuram ఎమ్మెల్యే ఎవరంటారు ఓ మాటలో?
ఇంకా మామూలు పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ అండి. ఇంకా
పవన్ కళ్యాణ్ గారి గ్యారంటీ. ఎంత మెజారిటీ వస్తుంది ఒక్క మాటలో చెప్పగలరా? మీ ఉమ్.
మెజార్టీ ఏం చెప్పలేమండి.
అంటే చాలా మంది యాభై వస్తుంది అంటారు, కొంతమంది లక్ష లక్ష దాటుతాను అంటారు.
లక్ష గటగా కష్టమండి అంతవరకు రావడం. మామూలుగా రావడం మీరన్నా ఒక యాభై అరవై ఆ లెవెల్లో రావచ్చండి.
అది యాభై ప్లస్ ఉంటుంది అంటారు మీ ఒపీనియన్.
అదండి.
ఓకేనండి, thank.